News twenty four Telugu స్వాగతం. నా పేరు శ్రీలత. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
బాపట్ల జిల్లా పంగులూరులో రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ సోమవారం పెన్షన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ అర్హులైన ప్రతి ఒక్కరికి పెన్షన్లు మరియు గ్యాస్ అందించాలని అధికారులను ఆదేశించారు. మండలంలో దివ్యాంగులైన అరవై ఏడు మందిని క్షుణ్ణంగా పరిశీలించి పెన్షన్లు అందజేయాలని తెలియజేశారు. అర్హులైన వారికి పెన్షన్ మరియు గ్యాస్ రాకపోతే బాధ్యత తమదే అని అన్నారు. అనంతరం నలభై ఒకటి మందికి సీఎం సహాయ నిధి చెక్కులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో అధికారులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
భగవాన్ రాజుపాలెం చింతల చెరువు, నూతలపాడు సురేష్ బోధవాడ, తేళ్ల అంకమ్మ బోధవాడ, నూతలపాడు సురేష్ బోధవాడ, రాయుడి సీతారామ, గుప్పూడి రమేష్ కల్లవారిపాలెం.
ఏదైతే పెండింగ్ ఉన్నాయో మన గవర్నమెంట్ ఇచ్చే పథకాలు అర్హులైన వాళ్ళకి ఏ ఒక్కరు కూడా మిస్ కాకూడదు. అది మిస్ అయిందంటే మన బాధ్యత, మనదే తప్పు కింద లెక్క. అనర్హులకి మేము అడగట్లే, అర్హులైన వాళ్ళకి ఏ ఒక్కరికి కూడా మిస్ అనేది కాకూడదు. ఒక గ్యాస్ కనెక్షన్ కానీ పెన్షన్ కానీ ఎవరు కూడా ఏది మిస్ కాకూడదు. అదే ఇప్పుడు వికలాంగుల పెన్షన్ మనం సర్వే చేస్తున్నాం, వాటిని కూడా చాలా జాగ్రత్తగా దగ్గర నుండి సర్వే చేయించండి. అర్హులైన వాడికి ఏ ఒక్కరు కూడా మన వల్ల నష్టం జరగకూడదు. అది మాత్రం చాలా గుర్తుపెట్టుకోండి. చాలా సీరియస్ గా దగ్గర నుండి పరిశీలి చేయండి. ఎందుకంటే మొత్తం మీద మీ మండలం ఎన్ని ఉన్నాయి రీసర్వే ఎన్ని చేయమన్నారు? అరవై డెబ్బై వచ్చినాయి కదా, అరవై డెబ్బై క్షుణ్ణంగా మీరు పరిశీలించండి. ఉంది కదా ఎంతమంది అర్హులని, అర్హులు ఎంతమందికి వస్తుంది, ఎంతమందికి రావట్లేదు, ఇది చెక్ చేసుకోండి కంపల్సరీ. ఇప్పటికే లేట్ అయిపోయింది, చెక్ చేయండి ఇమీడియట్ గా. దానికి ఏదైనా ఉంటే గ్యాస్ బిల్లు వాళ్ళు మీరు మాట్లాడుకొని ఇవాళ మీటింగ్ పెట్టి మొన్న మొన్న కూడా చెప్పాను, ప్రతిసారి వెళ్ళిన చోటాలే చెప్తున్నా, ఇది చాలా జాగ్రత్త చూసుకొని చేయండి. పర్లేదు అవి తీసుకోండి, ఎందుకు పర్లేదు కారణం కనుక్కొని ఇమీడియట్ గా అది కూడా చెక్ చేయండి. మనం ఇచ్చే పథకం అందరికి ఇవ్వటం కోసం ఇచ్చాము, ఎక్కడైనా మిస్ అయినా సరే అది జాగ్రత్త చూసుకొని జాగ్రత్త చేయించండి, సరేనా?